ఎన్నికలు వస్తేనే బీసీలపై సవతి తల్లి ప్రేమ చూపించే టీడీపీ చంద్రబాబు మరోసారి కల్లబొల్లి మాటలతో నమ్మించి నిట్ట నిలువున మోసం చేసేందుకు సిద్ధపడుతున్నాడని రాజమహేంద్రవరం ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ ధ్వజమెత్తారు. విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మంగళగిరి జయహో బీసీ సభలో టీడీపీ, జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ సంయుక్తంగా బీసీ డిక్లరేషన్ పేరుతో మరోసారి బీసీలను మోసం చేసేందుకు కొత్త నాటకానికి తెరతీశారని విమర్శించారు. గతంలో 14 సంవత్సరాల పాటు సీఎంగా చేసినప్పుడు చంద్రబాబుకు బీసీల సంక్షేమం, వారి ఉన్నతి కనబడలేదా అని ప్రశ్నించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీల సంక్షేమానికి రాజకీయ పదవులు ఇవ్వడంలో ముందున్నారన్నారు. ఇప్పుడు టీడీపీ, జనసేన బీసీ డిక్లరేషన్, బీసీల డీఎన్ఏ టీడీపీలోనే ఉందంటూ పచ్చి అబద్ధాలు, దగాకోరు మాటలు మాట్లాడితే నమ్మే పరిస్థితుల్లో బీసీలు లేరన్నారు. గత టీడీపీ హయాంలో బీసీలకు మీరు చేసిన సంక్షేమం, వైఎస్ఆర్సీపీ హయాంలో జగనన్న చేసిన సంక్షేమంపై బహిరంగంగా చర్చించేందుకు చంద్రబాబు సిద్ధమేనా అని ఎంపీ భరత్ సవాల్ విసిరారు.
నిన్న రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ బీసీ డిక్లరేషన్ అని కొత్త నాటకానికి తెరదీశారు. వీళ్ళేదో పెద్ద బీసీలను ఉద్ధరించినట్టు, బీసీల యొక్క జీవితాలని మార్చినట్టు ఒక అద్భుతమైన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ నిన్న వేదికగా చేస్తూ ఉన్నారు. నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒకటి కాదు, రెండు కాదు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఆయన చేసిన నిర్వాహకం ఏంటంటే, అది కూడా 50,000 కోట్ల పేరు చెప్పి 19,000 కోట్ల రూపాయలే మా దగ్గర ఉన్న సమాచారం. మళ్ళీ ఇవాళ తీసుకొచ్చి 1,50,000 కోట్ల రూపాయలు చెప్తా ఉన్నారు. నేను ఇవాళ ఓపెన్గా స్ట్రైట్గా ఇదే చంద్రబాబు నాయుడు గారికి నేను డైరెక్ట్ డిబేట్కి ఛాలెంజ్ అని అడుగుతా ఉన్నా.